అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ. సుబ్బారావు కొత్తగా వ్యాపారం ఆరంభించాడు. షాప్ అంతా ఆధునికంగా అలంకరించాడు. షాపులోని షోకేసులు కొంచెం ఖర్చు ఎక్కువైనా బాగా అందంగా తయారయ్యాయి. వాటిలోకి సరుకులు చేరగానే మరింత అందంగా కనపడసాగాయి. మంచి రోజు చూసి ప్రారంభోత్సవం ఘనంగానే చేయించేశాడు. ఆ సమయంలో విచ్చేసిన అహూతులందరికీ స్వీటు హాటులతో పాటు కూల్ డ్రింక్స్ కూడా సేవింపచేశాడు. కొట్టు మంచి సెంటర్లో కాకున్నా ఓ మోస్తారు సెంటర్లోనే ఉంది. సుబ్బారావు కొట్టు పేరుతో ఓ స్టాంప్ తయారు చేయించాడు. ఇంక్ పాడ్ కొన్నాడు. ఓ లెటర్ హెడ్ వేయించాడు. విజిటింగ్ కార్డులు వేయించేశాడు. క్యాష్ సరుకుకు కూడా డెకోలం వేయించి మరింత అందంగా మలిచాడు. చిల్లరకు గాను నాలుగు తలతలలాడే గిన్నెలుంచాడు. క్యాష్ కోసం పెద్ద పెద్ద క్లిప్పులు కొనేశాడు. రాత్రికి మిగిలిన డబ్బును ఇంటికి తీసుకెళ్ళటానికి ఓ బ్రీఫ్ కేసు కొన్నాడు. ఉదయం బ్యాంకులో వేయటానికి ఓ కరెంట్ అకౌంట్ డ్రా చేసుకోవటానికి తనకు వీలు కాదేమోనని ఓ చెక్ బుక్ ఏర్పాటు చేసుకున్నాడు. శుభోదయాన లేచి శుభ్రంగా స్నానం చేసి ఇస్త్రీ బట్టలు వేసుకుని తమ షాపు దగ్గర హోటల్లో టిఫిన్ చేసి షాపు దగ్గరకొచ్చి తాళం చెవులు తీసి కుర్రాడికిచ్చేవాడు. వాడు షట్టర్ పైకెత్తగానే ఊడ్పించేవాడు. నెల రోజులు గడిచినాయి. లెక్కలు చూసుకుంటే వడ్డీ కూడా గిట్టటం లేదనిపించింది. తను షాపు ప్రారంభించిన ముహూర్తం మంచిది కాదేమోనని మరో ఆచార్యుల గారిని కలిసి తాను షాపు ప్రారంభించిన తేదీ వివరించి ఏమైనా దోషం ఉందేమో పరిశీలించమన్నాడు. అదేం లేదు, దివ్యంగా ఉంది. కాకుంటే ప్రతి శుక్రవారం శనివారం పూజలు చెయ్యాలి నాయనా అని చెప్పారు. ఆ విధంగానే తిరిగి కార్యక్రమం మొదలయ్యింది. ఊహు, ఏమాత్రం ఉపయోగం లేకుండా పోయింది. ఓ రోజు సుబ్బారావు తన మనసులోని బాధను తన మిత్రుడు రమణకు చెప్పాడు. రమణ షాపు దగ్గరకొచ్చాడు. వాకిట్లోనే ఎదురయ్యిందో బొమ్మ. తీక్షణంగా చూస్తున్న బ్రహ్మ రాక్షసుడు నాలుక చాచి కూరల్లాంటి పళ్లతో భయంకరంగా ఉన్నాడు. ఇదేమిటరా అన్నాడు రమణ. దిష్టి బొమ్మ. ఎందుకు? ఎందుకేమిటిరా? నరుడి చూపు పడితే నాశనం కానిదంటూ ఏముంది? కొట్టు చూసి దిష్టి కొట్టకుండా ఏర్పాటు చేశాను. వీటిలో మామూలు కాగితం బొమ్మలు కూడా ఉన్నాయి.
గ్రాండ్గా ఉండాలని పర్మనెంటుగా స్టీలుది కొనేశాను గొప్పగా చెప్పాడు సుబ్బారావు. రమణ కొట్టంతా పరిశీలించాడు. నీ వ్యాపారం ఎందుకు సక్సెస్ కాలేదో ఇప్పుడు అర్థమైందిరా అన్నాడు. ఎందుకో చెప్పు. నీలో వ్యాపారస్తుడి లక్షణాలు లేవు. ఆడంబరాలతో వ్యాపారం మొదలుపెట్టావు. వ్యాపారం కంటే మిగతా విషయాల మీద నీకు ఆసక్తి కనపడుతుంది. ముఖ్యంగా ఆ వాకిట్లో రాక్షసుడున్నాడు చూశావ్, నిన్ను ముంచేది వాడే. అదేమిటిరా? లేకపోతే ఏమిటిరా? లోనుకొచ్చేవాణ్ణి తినేట్టు చూస్తుంటే ఎవడొస్తాడు? నాకైతే ఇందాకే వెళదామనుకున్నా. చిన్నపిల్లలైతే ఆ బొమ్మ చూసి దడుసుకుని రారు. చదువుకున్న వారైతే నీ వ్యాపారానికి దిష్టెందుకు కొట్టాలని వేరే షాపుకి వెళతారు. సుబ్బారావుకు నోటంట మాట రాలేదు. నీకింకో రహస్యం తెలుసా? ఏమిటన్నట్టు చూశాడు సుబ్బారావు. రెండు మూడేళ్ల క్రితం ఇలాంటివి కాగితాల మీద ప్రింట్ చేసి అమ్మేవాళ్ళు. నీలాంటి వాళ్ళ పుణ్యమా అంటూ వాడి వ్యాపారం స్టీలు రాక్షసుడి వరకు ఎదిగింది అన్నాడు రమణ. సుబ్బారావు తెల్లబోయి చూస్తున్నాడు. వ్యాపారం పెరగాలంటే కావలసింది జనం దిష్టి కొట్టకుండా ఉండటం కాదు, జనానికి ఏం కావాలో తెలుసుకోవటం అన్నాడు రమణ గొప్ప తాత్వికవేత్త భంగిమలో. సుబ్బారావుని రాక్షసుడు తినేటట్లు చూస్తున్నాడు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.